మీరు చూస్తున్నారు RK explore Telugu channel. ఈ వెహికల్కి సర్వీస్ ఎలాగ చేయాలి, ఏ పార్ట్స్ పోయినాయి అనేసి ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. BS6 అన్ని మోడల్స్కి ఏమంటే ఇప్పుడు వచ్చే వెహికల్కి పెట్రోల్ ఫిల్టరు, తర్వాత ఆయిల్ ఫిల్టరు, ఎయిర్ ఫిల్టర్ అనేసి 3 ఫిల్టర్లు అయితే వస్తాయి. ఈ వెహికల్కి అయితే పెట్రోల్ ఫిల్టర్ అనేది బ్లాక్ అయిపోయింది. ఇది ఎందువల్ల బ్లాక్ అవుతుందంటే ఇంజన్ రన్నింగ్లో ఉన్నప్పుడు దాంట్లో చిన్న చిన్న పార్ట్స్ అంతా డస్ట్గా ఉండి ఇంజన్ లోపల ప్రాబ్లం రాకుండా అయితే ఇచ్చినారు. దీనికైతే కౌల్ సెట్ అయితే పోయింది, కోన్ సెట్ అంటాము. ఫ్రంట్ హ్యాండిల్ అనేసి టైట్గా ఉందంట. తర్వాత చూస్తే ఏమిటంటే అది పోయింది. ఇదైతే ఆయిల్ ఫిల్టరు, ఇదైతే ఆయిల్ ఫిల్టర్ అయితే పోయింది. ఇదైతే చేంజ్ చేస్తున్నాము. దీని కాస్ట్ వచ్చి 84 రూపాయలు. ఇలా అయితే దాన్ని అయితే వేస్తారు. ఆయిల్ అయితే మరి ఫిల్టర్ చేసేది ఇది రన్నింగ్లో ఇప్పుడు. దాని కాస్ట్ చూపిస్తాను, అది ఎలా ఉంటుంది కూడా చూడండి. ఇలా అయితే ఉంటుంది న్యూ పార్ట్. ఇది 84 రూపాయలు. మీరు ప్రతి ఒక్క సర్వీస్కి పోయినప్పుడు ఇదైతే చేంజ్ చేసుకోండి. మనకి ఆయిల్ స్మూత్గా ఉంటుంది, అంటే ఇంజిన్ స్మూత్గా ఉంటుంది అనేసి చెప్తున్నాను. తర్వాత ఏమిటంటే బ్రేక్ లైనింగ్స్ అయితే అరిగిపోయినాయి. అరిగిపోయినాయి అంటే ఇది హార్డ్ అయిపోయింది, లౌడ్గా సౌండ్ వస్తుంది. తర్వాత మనం బ్రేక్ వేసినా కానీ అదైతే ఆగటం లేదంట. కస్టమర్ అయితే అలా చెప్పినాడు. బ్రేక్లు అయితే చేంజ్ చేయమన్నాడు. అదైతే చేంజ్ చేస్తున్నాము. దీని కాస్ట్ వచ్చి 274 రూపాయలు. చూస్తున్నారు కదా, 273 రూపాయలు. తర్వాత దీన్ని అయితే క్లీన్ చేస్తారు. డ్రమ్ని అయితే క్లీన్ చేసిన తర్వాత అయితే బ్రేక్ లైనింగ్స్ అయితే వేస్తారు. తర్వాత అయితే ప్లగ్ అయితే చేంజ్ చేయాలి. దీనికి ఏమంటే స్టార్టింగ్ ప్రాబ్లం వస్తుంది అని చెప్పినారు కస్టమరు. దానికోసం అయితే ప్లగ్ అయితే ఓపెన్ చేసినాము. అదైతే క్లీన్ కానీ చేసి వేయచ్చు. మేమైతే ఈ వెహికల్ అయితే 10,000 కిలోమీటర్ల పైన అయితే తిరిగిపోయింది. పెయిడ్ సర్వీస్ ఈ వెహికల్. దానికోసం అయితే చేంజ్ చేస్తున్నాము. ఇప్పటివరకు అయితే చేంజ్ చేయలేదంట కస్టమరు. దానికోసం అయితే ఇదైతే చేంజ్ చేస్తున్నాము మేమైతే. మీ వెహికల్ ఏమన్నా స్టార్టింగ్ ప్రాబ్లం వస్తే అలా చేయండి. ఇదైతే ఎయిర్ ఫిల్టర్. ఎయిర్ ఫిల్టర్ అయితే బాగానే ఉంది. మనకి మైలేజ్, పికప్ అలాంటి ప్రాబ్లం వస్తే ఎయిర్ ఫిల్టర్ అయితే తప్పనిసరిగా మీరైతే చూడండి. ఏ వెహికల్ అయినా, మన షోరూమ్ వెహికలే కాకుండా ఏ వెహికల్ అయినా చూడండి ఎయిర్ ఫిల్టరు. తర్వాత ఇది ఓరింగు. తర్వాత మనం ఆయిల్ ఇక్కడ తీసి వేస్తాం కదండి, అక్కడ ఏమన్నా ఆయిల్ ఏమన్నా లీక్ అవుతుందా అనేసి ప్రతి ఒక్క సర్వీస్కి మేమైతే ఓరింగ్ వాషర్ అనేసి కన్ఫామ్గా మారుస్తాము. ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ SP 125 BS6 vehicle, 2020 model. దీనికైతే 800 ml oil అయితే యూజ్ చేయాలి. బయట టెక్నీషియన్స్ ఏమంటే 1 లీటర్ వేయటం అలాంటి చేస్తున్నారు. 1 లీటర్ అలా వేస్తే ఏమంటే ఇంజన్లో స్పేస్ లేకుండా మనకి పికప్ ప్రాబ్లం అయితే వస్తుంది. తర్వాత ఆయిల్ అని లీక్ అయ్యే ప్రాబ్లం అయితే ఉంటుంది. దాంతోపాటుగా ఇదేమంటే చైన్స్ ప్యాకెట్ అయితే లూజ్ అయిపోయింది. దీన్ని అయితే లూబ్ ఆయిల్తో వేసి తర్వాత స్ప్రే కొడతాము, క్లీన్ చేస్తాము, వెహికల్ అయితే సరిపోతుంది.
ఆయిల్ అయితే ఫుల్ అంతా అయిపోయిన తర్వాతే, తీసేసిన తర్వాతే సర్వీస్ అయితే చేస్తారు. ఇక్కడైతే ఆయిల్ కానీ లీక్ అవుతుంది, ఇది కానీ కస్టమర్ అయితే చెప్పినాడు, మైనర్ ప్రాబ్లమ్. తర్వాత ఫుల్ గ్రీజింగ్ చేసిన తర్వాత వాటర్ వాష్కి అయితే మా టెక్నీషియన్లు అయితే మామూలుగా వాటర్ వాష్ చేసిన తర్వాతే చేయాలి. మేమైతే ఇక్కడ షోరూంలో వాటర్ అంతా పోతాయి అనేసి మేమైతే సర్వీస్ చేసిన తర్వాత అయితే చేస్తున్నాము. డిస్క్ ప్యాడ్లు అన్నీ బాగానే ఉన్నాయి, క్లీన్ చేసి అయితే చేస్తారు. సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం మన